ఫాదర్స్ అంటే ఎవరు? తండ్రులు.
నాన్న నాన్న నువ్వు కూడా.
నేనా? మరి అటు చెప్పు. కొంతమంది ఉంటారు, ఎందుకుంటారో తెలియదు, ఏం చదువుతారో కూడా తెలియదు.
మరే ఆడ.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome to మన channel all in one Anil. ఫస్ట్గా అదే ముందుగా హ్యాపీ సండే. గదిమితే ఏంది ఇది అని చెప్పి ఈ ఊరు కాళ్ళు గబగబా పనిచేస్తున్నారు చూడండి, అట్టుంటుంది డాడీ అంటే ఇంట్లో. ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నారు చూడండి. అదండి విషయం. ఇక మనం విషయానికి వస్తే ముందుగా సండే అంటే గుర్తొచ్చింది, ఈరోజు హ్యాపీ Father's Day అంటండి. సిరి పొద్దున్నే లేచి వచ్చి హ్యాపీ Father's Day నాన్న అని చెప్పి అంటుంది నిద్ర కళ్ళతో. Thank you so much. తర్వాత అన్సీకి ఏది అన్సీ, అన్సీకి నేను చెప్పా ఇవాళ Father's Day అంటే అని చెబితే అన్సీ వచ్చి హ్యాపీ Father's Day చెప్పింది. సితారకు కూడా నేనే చెప్పా, కానీ ఆమె నాకు ఏం చెప్పాలా, ఎందుకంటే ఆమెకే తెలియదు కాబట్టి ఏం చెప్పాలో. ఈడ మలుడు కూడా పొద్దునే వచ్చాడు, అరే హ్యాపీ Father's Day అంటే ఇలా మీ ఫాదర్కి ఫోన్ చేసి ఏం చెబుతావు అంటే హ్యాపీ Father's Day చెప్పు, సరేనా?
నిన్న చెప్పాడు అంటున్నాడు.
ఇప్పుడు ఏది ఝాన్సీ, ఝాన్సీ బయటికి రా, లేకపోతే బొక్కలోకి రా. ఇటు
మమ్మీ ఇటా బొక్కలు వస్తుంది.
Father's Day రోజు ఏది అంటే వస్తుందా?
అటే వస్తుంది. ఇదిగో మళ్ళీ
Father's Day రోజు, అదే మదర్స్ డే రోజు తల్లులకి పువ్వులు, తలలో పూలు పెడతారు. Father's Day రోజు చెవిలో పెడతారు.
చెవులో పూలు పెడతారు.
అదే అదే అంటుంది, చెవిలో పువ్వులు పెడతారు.
అసలు ఫ్రిడ్జ్లో పూలు అంటే ఎదురునమ్మ.
అదండి విషయం. ఇంకా నేనేంటంటే ఒక వారం రోజుల నుంచి పాపం మరకవారిపాలెం, వెళ్ళిపోండి పని చేసుకోండి. వారం రోజుల నుంచి మరకవారిపాలెం అని చెప్పి అంతకుముందు తాడి చెట్లు కోసి చూసారా, అక్కడ పెద్ద ఆయన పాపం ఫోన్ చేసి, అయ్యా చెట్టు ఉంది చూసి వెళ్దురా అయ్యా, అది నీ వల్ల ఇద్దా లేదా, ఎట్లా అసలు ఏందని చూసి వెళ్దురా అయ్యా అని వారం నుంచి ఫోన్ చేస్తుంటే నాకు ఏదో ఒక పని మీద కుదరట్లేదు. నేను ఉదయం ఫోన్ చేసాడు, పెద్ద ఇదిగో వస్తున్నా అని చెప్పి బయలుదేరేటప్పటికే కారు అన్న ఫోన్ చేసి గుంటూరు వెళ్ళాలన్నాడు అనమాట. గుంటూరు పెందలకాడ వచ్చాం, 12, 12:30 1 గంటకల్లా వచ్చా, వెళ్దాం అనుకున్నా. మళ్ళీ అప్పటినే 3 గంటలకు ఏమో వేరే కారు వస్తే మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. కాబట్టి ఇప్పుడు వెళ్ళి పెద్ద ఆయన బాధ ఏంటి, అసలు ఆ చెట్టు ఏంది, మనం చేయగలమా లేదా అంటే పైకి ఎక్కి నరకాలన్నాడు. మనం ఈ బాడీ మీద నరకలేము పైకెక్కి, కాబట్టి అసలు జస్ట్ చూసేసి మనం చేయగలమా లేదా అని చెప్పేసి ఆ పరిస్థితి చూసి రావడానికి అయితే బయలుదేరాను అనమాట. హలో వెళ్తా, bye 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 bye.
bye
Bye.
Bye.
హాయ్. ఓకే ఓకే, రెస్ట్ తీసుకుంటున్నారు.
తిరిగి పుట్టాలిగా,
చిగుళ్ళు పుడితే బతికుండట్టే.
లేదంటే ఏదన్నా ఈ చిన్న కొమ్మని ఉంచుకోవాలేమో.
అవును.
ఏం ఉంచకూడదు, కొమ్మలు తీసేసే మొత్తం.
ఉల్లిపాయల బండి ఇదైతా చూసానండి. ఇది మోకు కావాలి, మనుషులు కావాలి. మన దగ్గర మోకు లేదు, మనుషులు లేరు. వేరే వాళ్ళు ఉన్నారంట, యానదులు అంటారు కదా, వాళ్ళ చేత కొమ్మలు నరికిస్తానులయ్యా, మొదలు కోయాల్సి వస్తే నీకు చెప్తానులే మరి అన్నాడు పెద్ద ఆయన. మనం సేఫ్, ఎందుకంటే రిస్క్ పని అది కొంచెం, మనం రిస్క్ పెట్టుకోకూడదు పెద్దగా. అంటే ఖాళీ స్థలంలో ఉంటే అది కోసేయచ్చులండి, ఈయన కోయలేదు, ఖాళీ స్థలంలో ఉన్నాయి. అందుకని మన ప్రయాణం ఇంటికి మొదలయ్యింది. అబ్బా, ఆయనకి మనస్తృప్తిగా ఉంది వచ్చినందుకు, మనకు కూడా. గుడ్ మార్నింగ్ రో.
హ్మ్. హ్మ్.
ఏం సంగతులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బొగ్గలు అన్నవాడయ్యా. ఈరోజు ఒక సుదినం, అంటే మంచి దినం.
ఆదివారం ఆదివారం.
11 సంవత్సరాల క్రితం ఇది నీ రోజు.
ఎందుకో?
11 సంవత్సరాల కాడ నుంచి నా రోజు కూడా, అంటే నా దినం నీ దినం, F"ather's Day దినం ఈరోజు.
ఎందుకో? ఆ?
Happy Father's Day. Okay,
అయ్యా
happy Father's Day. ఏదో ఒకటి చెప్పు తిరిగి. దినమా? అదే అందరి దినం, ఫాదర్స్ దినం ఈరోజు.
అయ్యా
F"ather's Day అంటే ఏంది? డే అంటే ఏంది? రోజు, దినం అని కూడా అంటారు దాన్ని, ఒక దినం.
రోజు
ఫాదర్స్ అంటే ఎవరు? తండ్రులు.
నేను నేను నువ్వు కూడా
నేనా? మరి అటు చెప్పు. అంటే తండ్రుల దినం, మన దినం ఇది ఈరోజు. అది హ్యాపీ ఫాదర్ చెప్పేదని చెప్పు.
ఏం చేస్తావు నాకు?
Thank you. ఇంకేం చేస్తాంలే అంతకు మించి. రండి, మన కర్తవ్యం నిర్వర్తించాం హ్యాపీ F"ather's Day చెప్పి. కొంతమంది ఉంటారు, ఎందుకుంటారో తెలియదు, ఏం చదువుతారో కూడా తెలియదు.
మరి వాళ్ళు
మా అమ్మాయి పొద్దున్నే పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి పైన పడి హ్యాపీ F"ather's Day అంటుంది. సిరియా, సిరి మొన్న 9వ తారీఖు మర్చిపోయింది, ఎందుకు చూసిందో ఏడ చూసిందో.
వాళ్ళు ఘనంగా చేస్తారు.
9వ తారీఖు ఫోన్ చేసి హ్యాపీ F"ather's Day అంటుంది. అదండి విషయం.
కొంతమంది ఉన్నారు అన్నవా, వాళ్ళు ఘనంగా చేస్తారు.
వాళ్ళు ఘనంగా చేస్తారు.
ఎవరాళ్ళు?
కొంతమంది అన్నావా వాళ్ళు?
ఎవరా కొంతమంది? నేను ఆడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి చేయించి happy birthday happy birthday happy father's day చెబితే నీకు నువ్వు చెప్పావంట అమ్మాయి.
నేను నీకన్నా ముందే చెప్పా, మొన్నే చెప్పా.
మా అమ్మాయి 9వ తారీఖునే చెప్పింది నాకు.
నేను మొన్నే అసలు అంత చేసి చెప్పేసా.
ఆహా అవునా, ఓకే ఓకే.
అదే అదే అది వాళ్ళు చేసేది.
సరే గురు, వాళ్ళ చేత చేయించుకోండి.
వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటే. అదే నువ్వు నువ్వు నేకన్నవాడు, ఆ అమ్మాయి నేకన్నది నేను కాదు ఆమె.
సరే. నన్ను నువ్వు ఎట్టకంటావులే మరి అంత అమాయకులు అంట.
అదే.
Father's day special ఏంది?
Cake surprise.
వంకాయ టమాటా దుంప.
వంకాయ టమాటా దుంప, అది స్పెషలా?
మరి చికెన్ చేపలు ఎత్తురావాలిగా.
Cake cake మా డాడీ.
అన్ని డేలకి నేనే తెచ్చి, ఫాదర్స్ డేకి నేనే తెచ్చి, ఇంకేందమ్మాయి నాకు చేసేది మీరు?
మా ఇక్కడ పక్కన అయితే వెళ్ళి మేమే తెచ్చుకుంటాం.
అసలు అవి కాదు, నువ్వేమైనా చేసుకోవాలా? తండ్రికి ఆ రోజన్నా మీరు తెచ్చి పెట్టాలి కదా, వండి పెట్టాలి కదా. నా డేకి నేనే తెచ్చిపెట్టిన నా దినానికి.
సరే మేము తెస్తాం, మేము తెస్తాం. కానీ ఇప్పుడు మేము చెప్పం, మేము అన్నం తర్వాత తెస్తాం.
ఇప్పుడు తేవాలి.
చేసుకోండి ఏదో టీ అండి, ముద్ద టీ అండి నాకు కూడా. అబ్బా అదేండి మా ఇంట్లో Father's Day స్పెషల్ వంకాయ కూర, టమాటా అన్నీ. తినండి తినండి. హే తిను తిను.
మా
ఎలా చేతి తింటున్నావు ఏంద్రా?
ఎడం చేయ కుడి చేయ.
పొడి చెయ్యా.
ఆహా దీంట్లో అట్టగా పడుతుందా? అట్టాగే తగ్గించుకోవాలి. నా అంతే అంతేనమ్మా. టైం అయితే 11:30 అవుతుందండి. వీళ్ళేమో చర్చికి వెళ్తున్నారు, నాకేమో విజయవాడ కారు వచ్చింది. ఇప్పుడు దాకా మా అమ్మాయిలు భయంకరంగా చదివారు. అబ్బో పెద్ద చదువులేండి, చాలా చాలా నేర్పించా. మరి ఎలాండి,
సరే నువ్వు జాగ్రత్త.
మీరు కూడా జాగ్రత్త. బాయ్. కారు తీసుకుని బాపట్ల అయితే వచ్చానండి. విజయవాడ వెళ్ళి డ్రాప్ చేసి మ్యాక్సిమం ఒక 4-5 గంటలకల్లా వచ్చేస్తానేమో, వస్తే బాగుండు. Father's Day సందర్భంగా పిల్లలతో సరదాగా ఏదన్నా చేయొచ్చు ఇంటికాడ. మా వాళ్ళు ఏదో మొత్తానికి ప్లాన్లు వేస్తున్నారు. ఉదయం నుంచి తర్జన భర్జనలు జరుగుతున్నాయి చూసా, ఏంటంటే ఏం చెప్పట్లేదు, చూడాలి ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది. 9:30 దాటిందండి విజయవాడ నుంచి వచ్చేవరకు. అద్దం మీద చూడండి సుక్కలు సుక్కలు. ఇక్కడ చుక్కలే కానీ ఇంటికాడ ఉరుములు మెరుపులు డమడమాలు చేస్తున్నాయంట. ఝాన్సీ వాళ్ళు ఫోన్ చేశారు. బాగా లేట్ అయిపోయింది ఈరోజు, ఈ టైం అయిద్ది అనుకోవాలా, అనుకోకుండా గడిచిపోయింది. మీకు ఇంకో విషయం చెప్పలేదండి, ఇందాక పిల్లలు నా కోసం ఏదో ప్లాన్ చేశారంట. ఝాన్సీ అయితే చెప్పింది, ఒకళ్ళేమో స్వీట్ వండారంట, ఒకళ్ళేమో బగారా రైస్ ఏదో చేశారంట. మరి బగారా రైస్ అనేది చేస్తే చికెన్ ఉండాలి కదా అందులోకి.
చికెన్ లేదు పాడు లేదు ఈ టైంలో ఎక్కడ ఉంటుంది చెప్పండి. 20 నిమిషాలు తక్కువ 10 అవుతుంది. మన తమ్ముడికి ఫోన్ చేస్తే సునీల్కి రాన్నా ఇస్తా అని చెప్పి అన్నాడు. చెప్పా అనమాట. వెళ్ళేటప్పుడు దారిలో చికెన్ తీసుకెళ్తే ఆ చికెన్ వండుకుని father's డేని సెలబ్రేట్ చేయాలంట, అది ప్లాను. వీళ్ళేందో పిల్లకాయలు నా కోసం చికెన్ అంటున్నా, స్వీటు బగారా రైస్ వాళ్ళ చేతితో వాళ్ళు చేశారంట. సో నాకు కూడా కొంచెం సస్పెన్సు, కొంచెం థ్రిల్లింగ్గా ఉంది ఎట్లా ఉండబోతుందని. అన్ని విషయం. ఇది చూడండి, చింతాయిపాలెం పెద్ద మర్రి చెట్టు ఉండిద్ది ఇక్కడ. ఈ గాలికి రోడ్డు మీదే ఇవి తాటాకులు మొత్తం రాలి పడిపోయినాయి, అంత పెద్ద గాలి వచ్చిందనమాట. ఇదిగోండి, ఇదిగో తాటి చెట్లు ఉండి చూసారా, ఇదిగో పక్కన కనపడుతుంది. అవన్నీ ఇంతకంటే ఎక్కువ గాలి వచ్చినప్పుడు ఇరిగి పడిపోయినాయి అనమాట. ఉరుములు మెరుపులు, ఉరుములు కనపడతలేదు కానండి, ఉరుములు కనపడవు కదా, ఉరుములు వినపడతలేదు కానీ మెరుపులు అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి వర్షం కూడా. మన సమయం ఏమో 9:48 అయింది. ఏంది ఇది ఇంతలా ఉందిడా? వారి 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 ఇల్లు తాటేకులు మండేసుకున్నారండి. ఇక్కడ ఇల్లు ఉంది, ఆ మండి మండి అదే ఆ కుప్ప కుప్ప వచ్చి రోడ్డు మీద పడిపోయింది. అయ్యో అయ్యో అట్టంది పరిస్థితి. ఈ వానలో ఈ బగారా రైస్ లేనిది, ఈ చికెన్ లేనిది. సునీల్ దగ్గర కూడా వచ్చేస్తున్నాను, చికెన్ షాప్ దగ్గరికి. అంతా చీకటిగా ఉంది. మనోడు ఏం చేస్తున్నాడు, ఉన్నాడా? పాపం ఇబ్బంది పెట్టినట్టున్నానండి సునీల్ని. పీపీ పీపీ పీ పీ ఎక్కడా ఎక్కడా ఎక్కడ వినపడుతున్నాయి పాటలు. మంచి
నాకిమ్మని వరం అడిగేస్తా.
Good night, good night.
వద్దు చేపాల, అన్నం తింటున్నా.
How are చేయి బాగాలేదా? అన్నం తింటున్నావా? అరే ఇబ్బంది, బాగా ఇబ్బంది పెట్టాగా.
ఎందుకు? హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఏం సంగతులు? లాంగ్ ట్రిప్ అయిపోయిందా?
చెప్పండి. అయిపోయింది.
లాంగ్ ట్రిప్ అని బైక్ వేసుకెళ్ళాడండి ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు. ఎంత దూరం అంటే పేర్లు అని చెప్పాడు.
ఎంజాయ్ ఎంజాయ్.
అదేమో తీరా చేసినాక 4-5 కిలోమీటర్లు ఉండదు.
ఈ నైట్లో అయితే లాంగ్ జర్నీ.
అవునా? బిర్యానీయా?
ఆహా, మామూలుగా మధ్యాహ్నం వచ్చింది రైస్.
ఓకే సరే బయలుదేరన్నా మరి, వర్షం వచ్చేస్తుంది.
Okay, bye friends, good night, sweet dreams.
వెళ్ళు. Bye friends, good night. డబ్బులు కొట్టే చూసుకో, డబ్బులు కొట్టే చూడు.
వచ్చింది.
వచ్చినాయి. ఓకే, ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఈ చికెన్ ఇంటికాడ ఇచ్చేసి వెళ్దాం, వాన వస్తుంది కదా, ఇంటికి తీసుకెళ్దాం కారు. వీళ్ళు వస్తున్నారు.
దెయ్యాలాగా వస్తున్నారు చూడండి.
తలుపు తీయ్యా, డబ్బులుంటే ఇయ్యయ్యా.
తలుపు తీసి డబ్బులు ఇవ్వాలా?
చలి పడుతుంది రాయే, ఆకలి అవుతుందో.
ఏడకి నేను కారు పెట్టి రావద్దు. చికెన్ ఈ టైంలో చికెన్ తెప్పించారు, ఏమనుకోవాలి చెప్పండి. మీ చేత, మీ చేత, నా చేత అంతే. ఇదిగో ఈ కళ్ళజోడు, అది కేక్లే అన్న వాళ్ళకి, అన్న వాళ్ళకిలే.
లేవులే, కవర్ ఉందిగా. మాకేనా?
సరే, ఏందది?
సరే మరి.
ఏం చేశారు మీరు?
ఏం చేయలే, ఏం చేయలే,
అదండి విషయం. వీళ్ళు మొత్తం నా కోసం ఏదో చేశారు. డోర్ రావాలా మీకు? తీయండి. నా కోసం ఏదో చేశారు, మొత్తానికి అర్థమైంది, చెప్పారు కదా.
ఏం చేయలే.
నాకు వచ్చిందిలే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేద్దామండి. ఏదన్నా తినేది పోనేది ఉంటే వాళ్ళ వీడియోలో చూద్దాం.
అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.